ఇక్కడ మరి ఐదో టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఈ నీటి వనరుల వినియోగం గురించి మనకు థర్డ్ పార్ట్ చూస్తాము. అందులో నీటి వినియోగము, నీటి వినియోగం అనేది ఏ స్థాయిలో ఉంది? మరి ఇక్కడ ఉపరితల అంశాల పరంగా అంటే ఇక్కడ బావులు, చెరువులు, బావులు, చెరువులు మరియు ఇక్కడ కాలువలు, ఏంటండి కాలువలు, కాలువ, సో కాలువలు. సో ఈ అంశాల ఆధారంగా నీటి వినియోగిస్తూ ఉన్నాము. బావుల ద్వారా వ్యవసాయానికి ఉపయోగిస్తున్నాము, చెరువుల ద్వారా వ్యవసాయానికి ఉపయోగిస్తున్నాము, పశువులకు ఉపయోగిస్తున్నాము, కాలువల ద్వారా మనము కొంత మొత్తంలో మనము మనం తాగడానికి అంటే త్రాగడానికి, నీరు తాగడానికి ఉపయోగిస్తున్నాం కొంత, సో వ్యవసాయానికి ఉపయోగిస్తున్నాం. మరి వ్యవసాయానికి ప్రత్యేకంగా వ్యవసాయ భూములలో ముఖ్యంగా ఈ నీటి వినియోగం అనేది అధికంగా వాడుతున్నాము. అందులో ఎక్కువగా కాలువల ద్వారా, కాలువల ద్వారా, కాలువలు, కాలువల ద్వారా, నెక్స్ట్ బోరు బావుల ద్వారా, బోరు బావులు. సో ఈ బోరు బావుల ద్వారా, బోరు బావుల ద్వారా మనము నీటిని వినియోగిస్తున్నాం. ఈ నీటి వినియోగం అనేది సో వివిధ ప్రాంతాలలో వివిధ రకాలుగా ఉంది. కొన్ని ప్రాంతాలలో సో నీరు ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ మొత్తంలో వాడుతున్నారు, ఆ ఎక్కువ పంటలు పండుతున్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో తక్కువ మొత్తంలో ఉండడం వల్ల ఆ ప్రాంతంలో తక్కువ పంటలు పండుతున్నాయి. మరియు గృహ మరియు పశువులకు కూడా ఇక్కడ నీరును వాడుతూ ఉన్నాం. సో ఎక్కువగా ఈ గృహ అవసరాల కోసము అంటే మనము పై పశువులు వాడినట్లయితే పశువులకు, పశువులు తాగడానికి వాటిని వివిధ రకాల ఉపయోగాలకు మనము వాడుతూ ఉన్నాం. నెక్స్ట్ పారిశ్రామిక అవసరాల కోసం, పారిశ్రామిక అవసరాల కోసము కాలువల ద్వారా వచ్చినటువంటి కాలువల ద్వారా, కాలువల ద్వారా లేదా ప్రత్యేక మార్గాల ద్వారా ఈ యొక్క పారిశ్రామిక అవసరాల కోసం ముఖ్యంగా పెద్ద పెద్ద పరిశ్రమలలో అంటే ఆ వివిధ రకాలైన రసాయన పరిశ్రమలలో ఈ యొక్క పారిశ్రామిక అవసరాల కోసము వాడుతూ ఉన్నాం. అంటే ఈ విధంగా ఉపరితల అవసరాలకు, ఉపరితల విభాగంలోని వివిధ రకాల అవసరాల కోసము, వ్యవసాయానికి, గృహ పశువులకు మరియు పారిశ్రామిక అవసరాల కోసము మనము ఈ నీటి వినియోగం చేస్తున్నాం. ఆ నీటి వినియోగం అనేది సో ఇక్కడ నీటి సంరక్షణ కూడా అవసరం. అంటే పారిశ్రామిక అవసరాల కోసం వాళ్ళు వాటర్ వాడిన తర్వాత సో ఇక్కడ సో నీటిని శుభ్రత అంటే నీటిని శుభ్రత అంటే శుభ్రం చేయాలి. నీటిని ఏం చేయాలి ఇక్కడ శుభ్రం పరచాలి. సో నీటిని శుభ్రపరచడం వల్ల ఏంటంటే అది మళ్ళీ ఆ పశువుల కోసం కానీ వ్యవసాయానికి ఉపయోగపడుతుంది. అంటే ఇక్కడ పారిశ్రామిక అవసరాలు ఉపయోగించినటువంటి వాటర్ను మళ్ళీ వాటిని నీటిని శుభ్రపరచాలి. ఎందుకంటే రసాయనాలు ఉండడం వల్ల ఆ వాటర్ అనేది ఇతరులకు ఉపయోగపడదు, అలా దానివల్ల హాని కలుగుతుంది. కాబట్టి ఈ నీటి వినియోగంలో ఉన్నటువంటి నీటి హేతుబద్ధీకరణ, నీటి సంరక్షణ, నీటిని పొదుపుగా వాడడం అనే అంశాలు ఇక్కడ మనము ఈ పాఠంలో నేర్చుకుంటాం. నెక్స్ట్ తుంగభద్ర నది. ఇక్కడ తుంగభద్ర నది, తుంగభద్ర నది అనేది సో ఎక్కడ ఎక్కడ జన్మిస్తుంది? కర్ణాటకలోని వరాహ పర్వతాల్లో, కర్ణాటక రాష్ట్రంలోని వరాహ పర్వతాల్లో, వరాహ పర్వతాలలో ఇది జన్మిస్తుంది. దీని యొక్క జన్మస్థానం, జన్మ స్థానం జన్మస్థానం ఎక్కడ సార్ అంటే సో ఎక్కడ సార్ అంటే కర్ణాటకలోని వరాహ పర్వతాలు. మరి ఈ నది ముఖ్యంగా ఎన్ని నదుల కలయికలు ఏర్పడింది అంటే తుంగ అనే నది, భద్ర అనేటువంటి రెండు నదుల కలయిక వల్ల ఈ తుంగభద్ర నది ఏర్పడింది.
ఈ ఇది ముఖ్యంగా దేనికి ఉపయోగిస్తారంటే కృష్ణానది యొక్క కృష్ణా నది యొక్క పెద్ద ఉపనది, కృష్ణానది యొక్క పెద్ద ఉపనది అంటే తుంగభద్ర నది. సో ఇది ముఖ్యంగా ఇది పర్యావరణ ప్రాంతాల్లో చూసినట్లయితే కర్ణాటక కర్ణాటకలో ఎగువ మరియు మధ్య పర్యావరణ ప్రాంతం ఉంది. అంటే దీని పర్యావరణ ప్రాంతాన్ని రెండు రకాలుగా విభజిస్తారు, రెండు రకాలుగా. సో పర్యావరణ ప్రాంతం ఉంది అంటే రెండు రకాలుగా ఉంది పర్యావరణ ప్రాంతం. ఒకటేమో కర్ణాటక ఎగువ మధ్య పర్యావరణ ప్రాంతము, మరియు తెలంగాణ ఆంధ్ర దిగువ పరివాహక ప్రాంతము, దిగువ పరివాహక పరివాహక ప్రాంతం. అంటే ఇక్కడ కృష్ణా అంటే ఇక్కడ కృష్ణానది యొక్క కృష్ణా నది యొక్క ఉపనది అయినటువంటి తుంగభద్ర నది యొక్క సో పర్యావరణ ప్రాంతం ఎన్ని రకాలుగా ఉంది? రెండు రకాలుగా ఉంది. ఒకటి కర్ణాటక ఎగువ మధ్య పరివాహక, రెండోది తెలంగాణ ఆంధ్ర దిగువ పర్యా అంటే ది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ దిగువ పర్యావరణ ప్రాంతం. ఎట్లా అడుగుతుంది క్వశ్చన్? సో తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏ పర్యావరణ ప్రాంతం ఉంది? తుంగభద్ర యొక్క దిగువ పర్యావరణ ప్రాంతం ఉంది. సో కర్ణాటకలో ఎగువ మరియు మధ్య పర్యావరణ ప్రాంతం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మొత్తం పర్యావరణ ప్రాంతం ఎంత అంటే ఈ తుంగభద్ర నది వల్ల పరివాహక ప్రాంతం ఎంత ఉంది సార్ అంటే సో డెబ్బై ఒక్క వెయ్యి డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల సో పరివాహక ప్రాంతం ఉంది. అందులో సో కర్ణాటకలోనే ఎక్కువగా ఉంది, అంటే యాభై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఒకటి. సో యాభై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఒకటి చదరపు కిలోమీటర్ల పర్యావరణ ప్రాంతం అనేది ఏ రాష్ట్రంలో ఉంది? కర్ణాటకలో ఉంది అన్నట్టు. ఇక్కడ యాభై సంవత్సరాల క్రితము ఈ యొక్క ఆనకట్ట సామర్థ్యం అనేది ఎంత ఉండే? సో మూడు వేల అంటే ఇక్కడ చూసినట్లయితే మూడు వేల ఏడు వందల అరవై ఆరు మిలియన్ అంటే మిలియన్ ఘనపు మీటర్లు, ఘనపు మీటర్లు మీటర్లు సో ఇక్కడ మీటర్లు కాబట్టి మూడు వేల ఏడు వందల అరవై ఆరు మిలియన్ ఘన మీటర్ల సో ఆయకట్టు విస్తీర్ణం ఉన్నటువంటిది తగ్గింది. ఎందుకు తగ్గింది? అక్కడ ఉన్నటువంటి వివిధ రకాల చెరువులు అంటే అక్కడ ఉన్నటువంటి ఆ తవ్వకాల వల్ల, తవ్వకాలు అంటే కుద్రేముఖ అంటే కుద్రేముఖ కుద్రేముఖ ఇనుప ఖనిజ తవ్వకం వల్ల, షాండూర్ వద్ద ఉన్నటువంటి మ్యాంగనీస్ తవ్వకాల వల్ల, మరియు ఖనిజాల తవ్వకాల వల్ల, మరియు ఇంకా ఏంటి సార్ అంటే అడవుల అడవులను సో నరకడం వల్ల, అడవులను తగ్గించడం వల్ల, మరియు ఆ రకాల వరద వరదలు రావడం వల్ల ఈ యొక్క ఆయకట్టు యొక్క సామర్థ్యం అనేది తగ్గిపోయింది. ఎంత తగ్గింది ఇక్కడ? సో సుమారుగా సో ఎయిట్ ఫార్టీ నైన్ అంటే ఎయిట్ ఫార్టీ నైన్ మిలి అంటే మిలియన్ ఘనపు మీటర్ల వరకు తగ్గింది. అడుగుతాడు ఎగ్జామ్ ఎట్లా అడుగుతాడు? యాభై సంవత్సరాల క్రితము యొక్క తుంగభద్ర ఆనకట్ట సామర్థ్యం అనేది, సామర్థ్యం ఇక్కడ ఏంటి సామర్థ్యం, ఈ సామర్థ్యం అనేది మూడు మూడు వేల ఏడు వందల అరవై ఆరు ఉంటే మిలియన్ ఘనమీటర్లు ఉంటే ఎంతకు తగ్గింది? ఎయిట్ ఫార్టీ నైన్ మిలియన్ ఘనమీటర్లకు తగ్గింది. ఎందుకు తగ్గింది ఇక్కడ? సో కుద్రేమిక్ ఇనుప ఖనిజం తవ్వకాల వల్ల, మరియు షాండూర్ వద్ద మ్యాంగనీస్ తవ్వకాల వల్ల, మరియు ఇంకా ఏంటి సార్ అంటే వివిధ అడవులను అడవులను నరికివేయడం వల్ల ఈ యొక్క విస్తే అంటే దీని యొక్క సామర్థ్యం అనేది తగ్గిపోయింది. మరి ముఖ్యంగా ఏంటి సార్ అంటే వ్యవసాయ అంటే వ్యవసాయం కోసము అంటే వ్యవసాయంలో ముఖ్యంగా జీవనోపాధికి ముఖ్యంగా వాడేది నీరు.
నీరు అంటే ఎయిటీ పర్సెంట్ వరకు, ఎనభై శాతం వరకు కూడా ఈ వ్యవసాయ జీవనోపాధిలో భాగంగా ఈ నీరును ఎయిటీ పర్సెంట్ వాడుతూ ఉన్నాం. నీటిని ఎయిటీ పర్సెంట్ ఆధారపడి ఉంది. మరియు నది పరివాహక ప్రాంతము అంటే ఈ తుంగభద్ర నది పరివాహక ప్రాంతంలో ఇరవై ఏడు భారీ మరియు సో రెండు వేల ఐదు వందల మూడు చాలా చాలా ఇంపార్టెంట్. తుంగభద్ర నది, ఏ నది? తుంగ తుంగభద్ర తుంగభద్ర నది పరివాహక ప్రాంతంలో ఇరవై ఏడు భారీ పరిశ్రమలు, రెండు వేల ఐదు వందల మూడు చిన్న పరిశ్రమ సంస్థలు ఉన్నాయి. మరి ఇక్కడ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఈ నదిలో సో బెల్లం మడ్డు అంటే బెల్లపు మడ్డీల వల్ల నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఏం చేశారంటే బెల్లపు మడ్డీలను అందులో వదిలివేయడం జరిగింది. ఏ నదిలో వేశారు? తుంగభద్ర నది పరివాహక ప్రాంతంలోని సో బెల్లపు మడ్డీలను వేయడం జరిగింది. ఈ బెల్లపు మడ్డీలను బెల్లపు మడ్డీలను అందులో వేయడం వల్ల సో చేపలు చనిపోవడం జరిగింది. చేపలు చనిపోవడంతో పాటుగా అక్కడ ఉన్న ప్రాంతాల పరివాహక ప్రాంతం వాళ్ళందరికీ కూడా నష్టం చేకూరింది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పంటలు నాశనం కావడం జరిగింది. ఎందుకంటే బెల్లం మడ్డీలు అందులో వేయడం వల్ల అనేక మంది జీవనానికి ఇక్కడ సో ఇక్కడ అంటే విషాదకరంగా మారింది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో. ఎందువల్ల? బెల్లం మడ్డీలు వేయడం వల్ల. మరి ఇక్కడ ఈ నీటి ఏది అంటే నీటి ఏది బద్ద, ఇక్కడ నేను చూడండి. సో నీటి నీటి ఏతుబద్ద అంశాల గురించి మనము అంతకంటే ముందు ఇక్కడ ఈ తుంగభద్ర నది నదీ పరివాహక ప్రాంతంలోని అనేక సంరక్షణ చేపట్టారు. అంటే వాటిని మళ్ళీ కొంతవరకు ఆ ప్రాజెక్టులో కొన్ని మరమ్మతులు చేయడం జరిగింది. మరియు ఇక్కడ ఈ రసాయనాలను వాడకుండా నియంత్రణ చేయడం జరిగింది. అది దానికి సంబంధించిన అంశం. నెక్స్ట్ నీటి ఏతి బద్ధీకరణ అంటే నీటి అంటే నీటి ఏతి బద్ధీకరణ అంటాం. అంటే ఏంటి నీటి ఏతి బద్ధీకరణ అంటే ఏంటి సార్ అంటే నీటి సంరక్షణ, నీటిని పొదుపుగా వాడడం, నీటి సంరక్షణ, నీటిని ఏం చేయాలా? పొదుపుగా వాడడం, పొదుపు పొదుపుగా వాడడం. నెక్స్ట్ ఏంటి సార్ అంటే నీటిని సంరక్షణ చేస్తాము, నీటి పొదుపు చేస్తాము, నీటిని వాటిని నిల్వ చేయాలి. నీటిని ఏం చేయాలా? నిల్వ చేయడం, నీటిని నిల్వ చేయడం, నీటిని సో ఇక్కడ నీటిని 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 ఏం చేయాలా? నిల్వ చేయడం, నిల్వ చేయడం అనేది చేయాలి. కాబట్టి ఈ యొక్క పథకంలో భాగంగా ఈ యొక్క పథకంలో భాగంగా ఇక్కడ ఆదర్శ గ్రామ పథకం తీసుకున్నారు. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో కరువు పీడిత ప్రాంతాలు ఉన్నాయి. సో భారతదేశంలో చాలా ప్రాంతాల్లో వరసచ్చ ప్రాంతం ఉంది, అంటే కరువు కరువు పీడిత ప్రాంతాలు ఉన్నాయి. అందులో ఈ ఆదర్శ గ్రామ పథకంలో భాగంగా మహారాష్ట్రలో ఉన్నటువంటి ఒక ఆ ప్రాంతాన్ని ఇక్కడ ఎంపిక చేయడం జరిగింది. ఈ మహారాష్ట్రలోని అహ్మద్ నగర్, మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ జిల్లాలోని ఇవారే బజార్, ఏ బజారు? ఇవారే బజార్ అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆదర్శ గ్రామం ఇవారే బజార్ అనేది ఒక ఆదర్శ ఆదర్శ గ్రామ పథకం. ఎందుకంటే ఈ గ్రామంలో అనేకమైనటువంటి మెలకువలు తీసుకొచ్చారు, అందువల్ల దీన్ని ఆదర్శ గ్రామ పథకం కిందకి తీసుకురావడం జరిగింది. ఇక్కడ సుమారుగా ఎలా ఉంది సార్ అంటే నాలుగు వందల మిల్లీమీటర్ల వర్షం మాత్రమే ఉంటుంది. ఎంత ఉంటుంది వర్షపాతం ఇక్కడ? వర్షము ఎంత ఉంటుంది సార్ అంటే సో వర్షపాతము వర్ష సో వర్షపాతము వర్షపాతం ఎంత ఉందండి ఇక్కడ? సో వర్షపాతం ఎంత ఉంది సార్ అంటే ఫోర్ ఫోర్ హండ్రెడ్ మిల్లీమీటర్ల వర్షపాతం మాత్రమే ఉంటుంది. అందుకనే ఇక్కడ కరువు పీడిత కరువు పీడిత ప్రాంతంగా గుర్తించబడింది ఇవారే బజార్. ఇవారే బజార్ అనేది కరువు పీడిత ప్రాంతంగా గుర్తించబడింది. మరి ఇక్కడ నెక్స్ట్ ఏంటి సార్ అంటే ఇందులో ఈ ఇవారే బజార్లో ఇది ముఖ్యంగా ఎవరు సాధించారు? ఇక్కడ కొన్ని ఆదర్శ పథకాలు ఉన్నాయి. ఈ అందులో ఏంటి సార్ అంటే నాలుగు సూత్రాలు పాటించారు. ఏ సూత్రాలు? ఎన్ని సూత్రాలు? నాలుగు సూత్రాలు పాటించారు. అంటే వివిధ మిగతా గ్రామాల్లో కూడా ఈ విజయం సాధించారు. ఆ విజయం సాధించిన వాళ్ళు ఎవరు సార్ అంటే రాలేగావ్ సిద్ధి. రాలేగావ్ సిద్ధి సాధించిన విజయాల ఆధారంగా ఈ నాలుగు నిషేధాలు, నాలుగు సూత్రాలు అంటారు లేదా నాలుగు నిషేధాలు, నాలుగు నిషేధాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ నాలుగు నిషేధాలు అనేది ఎవరు సాధించిన విజయాలు? రాలేగావ్ సిద్ధి సాధించినటువంటి విజయాల ఆధారంగా ఈ యొక్క ఈ ఆదర్శ గ్రామంలో ఇవారే బజార్లో ఈ అంశాన్ని ప్రవేశపెట్టారు. ఇవి ఈ నాలుగు నిషేధాలు చాలా చాలా ఇంపార్టెంట్. నాలుగు నిషేధాలు సో ఇంపార్టెంట్ అండి, ఎగ్జామ్ లో అడుగుతారు. సో ఈ నాలుగు నిషేధాలు ఏంటి సార్ అంటే ఒకటి కుహద్బందీ. కుహద్బందీ అంటే చెట్లు నరకడం నిషేధం. కుహద్బందీ అంటే ఏంటి? చెట్లు నరకడం నిషేధం. చరాయి బందీ. చరాయి బందీ అంటే సార్ అంటే పశువులు ఇక్కడ ఏంటంటే సో గడ్డి, పశువులు గడ్డి మేపడం అంటే సో పశుగ్రాసం అంటాం. సో పశువులు మేపడం, ఏమి మేపడము? సో గడ్డి మేపడం, గడ్డి అంటాం. గడ్డి అంటే పశుగ్రాసం అంటాం. గడ్డి మేపడం అనేది నిషేధము. నెక్స్ట్ చరాయి బందీ అంటే పశువులు గడ్డి మేపడం నిషేధం అంటే పశుగ్రాసం అంటాం. నెక్స్ట్ నషా అంటే నష నష సో నషాబందీ. నషాబందీ నషాబందీ అంటే ఏంటంటే మత్తు పానీయాల నిషేధం. మత్తు పానీయాల నిషేధం. సో ఇక్కడ నష నషాబందీ మత్తు పానీయాల నిషేధం. నెక్స్ట్ నస్బందీ. ఏంటి? నస్బందీ. సో నస్బందీ అంటే ఏంటి సార్ అంటే అధిక సంతానం నిషేధం. అధిక సంతానం నిషేధం. చూడండి, కుహద్బందీ చెట్లు నరకడం నిషేధము, చరాయిబందీ పశువులు గడ్డి మేపడం నిషేధం. సో ఇక్కడ నషాబందీ మత్తు పానీయాల నిషేధం నష. నెక్స్ట్ నస్బందీ సో అధిక సంతానము నిషేధము. సో ఇట్లా సో ఈ యొక్క ఇది ఇవారే బజార్లో చాలా సంవత్సరాల పాటు ఈ యొక్క నిషేధం పెట్టారు. అయినప్పటికీ కూడా నైన్టీన్ ఎయిట్లో చాలా తీవ్రంగా ఉండేది. సో ఇక్కడ అనేక బోర్లు వేయడం, బోర్లు వేయడం వల్ల అనేక అంటే అక్కడ సమస్యలు కూడా ఏర్పడ్డాయి. ఆ సమస్యలను చివరికి విజయాలు సాధించారు, విజయాలు సాధించారు. సో ఇక్కడ ముఖ్యంగా ఈ విజయాలు ఏంటి సార్ అంటే వేసవిలో ఏడు హెక్టార్లు ఉన్నటువంటి, సో ఒకప్పుడు ఏడు హెక్టార్లు మాత్రమే సో భూమి అనేది సాగులో ఉండేది, అది డెబ్బై రెండు హెక్టార్ల నీటి సాగుకు పెరిగింది. ఏ గ్రామంలో? ఇవారే బజార్లో. ఇవారే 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 బజార్ అనేటువంటి గ్రామంలో ఈ ఇవారే అనేటువంటి బజార్ అనేటువంటి గ్రామంలో సో పెరిగింది, చాలా వరకు పెరిగింది. మరి ఇక్కడ ఖరీఫ్లో ఏం పంట పండిస్తారు? ఇవారే బజార్లో సజ్జ పంట పండిస్తున్నారు. రబీ కాలంలో జొన్న పంట పండిస్తున్నారు. రబీ కాలంలో జొన్న పంట పండిస్తున్నారు. జయాది కాలంలో కూరగాయలు పండిస్తున్నారు ఇవారే బజార్ అనేటువంటి గ్రామంలో. మరి ఇక్కడ ఇవారే ఇవారే బజార్ గ్రామంలోని చాలా వరకు మెరుగైన పంటలు పండించడంలో కానీ వాళ్ళు వివిధ రకాల వాళ్ళ యొక్క ఆలోచన విధానంలో కూడా మెరుగుకోవడం జరిగింది. సో బోర్ బావులు, సో ఇక్కడ ఏం చేశారంటే వాళ్ళు ఏమనుకున్నారంటే బోర్ బావులు తవ్వకూడదు అని నిషేధం పెట్టారు. అంటే బోర్ బావులు తవ్వకూడదు కానీ మంచినీళ్ళ బావులు తవ్వవచ్చు. అంటే మంచినీళ్లకు బావులు తవ్వచ్చు, మంచినీళ్లకు బావులు తవ్వవచ్చు అంటే తవ్వవచ్చు, కానీ బోర్ బావులు మాత్రం తవ్వకూడదు అని చెప్పారు. మంచినీళ్లకు తవ్వుకోవచ్చు. చెరుకు చెరుకు పండించకూడదు, ఎందుకంటే చెరుకుకు ఇది దీర్ఘకాలిక పంట. చెరుకు అనేది ఒక దీర్ఘకాలిక పంట, దీర్ఘకాలిక పంట. సో ఈ దీర్ఘకాలిక పంట కాబట్టి ఈ చెరుకును పండించుకోవాలని చెప్పేసి ఒక నిషేధం పెట్టారు. ఏ గ్రామంలో? ఇవారే బజార్లో. నెక్స్ట్ ఇవారే బజార్ అభివృద్ధి సాధించింది, చాలా వరకు అన్ని అంశాలలో అభివృద్ధి సాధించింది. సో ఇక్కడ ఇక్కడ పాల ఉత్పత్తులు కూడా పాల ఉత్పత్తులు కూడా సో ఒకప్పుడు అంటే నూట నలభై లీటర్ల పాల ఉత్పత్తి అయ్యేది, కానీ సో ఆ గ్రామంలో అనేక అభివృద్ధి సాధించిన తర్వాత మూడు వేల లీటర్ల, ఎన్ని వేల లీటర్లు? మూడు వేల లీటర్ల మూడు వేల లీటర్ల సో పాల ఉత్పత్తి పెరిగింది. అంటే ఇక్కడ ఇరవై రెట్ల పైగా ప్రగతి సాధించింది. అంటే ఎన్ని రెట్ల పైగా? ఇవారే బజార్ గ్రామంలోని ఇరవై రెట్ల పైగా ప్రగతి సాధించింది. నెక్స్ట్ అసలు నీరు అనేది ఒక ఉమ్మడి వనరుగా ఉపయోగిస్తున్నాం. ఎందుకంటే నీరు అనేది అందరి అందరి అవసరాల కోసము రకాల ప్రయోజనాల కోసం ఉపయోగిస్తూ ఉంటాం. అందులో ఇది నీరు అనేది ఒక ఉమ్మడి ఆస్తి. నీరు అనేది ఎలాంటిదండి? ఒక ఉమ్మడి ఆస్తి. మరి ఇక్కడ భూగర్భ జలం అనేది పంచ అంటే భూగర్భ జలం అనేది పంచాయతీల అంటే పంచాయతీ నియంత్రణ ఉండాలనే అంశం మీద ఇక్కడ ఇక్కడ మనకు ఉదాహరణ ఇవ్వడం జరిగింది. సో కేరళలో పేరుమట్టి అంటే ఇక్కడ చూడండి, కేరళలోని పేరుమట్టి అనే గ్రామము, పేరుమట్టి అనేటువంటి గ్రామంలో ఒక వివాదం జరిగింది. సో కేరళ రాష్ట్రంలోని పేరుమట్టి పేరుమట్టి అనే గ్రామంలోని ఒక వివాదం జరిగింది. ఏం సార్ అంటే గ్రామానికి అంటే పేరుమట్టి గ్రామానికి సో కోకా కోలా అంటే కోకా కోలా అనేటువంటి ఈ కంపెనీ మధ్య వివాదం ఏర్పడింది. సో ఎందుకు వివాదం ఏర్పడింది? ఆ గ్రామంలో పేరుమట్టి గ్రామంలో ఏమైంది సార్ అంటే భూగర్భ జలాలు తగ్గినాయి, భూగర్భ జలాలన్నీ కూడా సో విషతుల్యం అయిపోయినాయి, కాలుష్యం అయిపోయినాయి. సో నీరు కూడా ఎవరు తాగకూడదు కాబట్టి భూగర్భ జలం తగ్గడం. నెక్స్ట్ సో భూజలం అనేది ఇక్కడ ఉన్నటువంటి భూజలం అనేది సో కాలుష్యంగా మారిపోయింది. ఎలా మారిపోయింది? కాలుష్యంగా మారిపోయింది. సో కాలుష్యంగా మారడం వల్ల ఏమైంది? ఇక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రం కూడా ఏం చెప్పారంటే ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి నీరు అనేది ఎవరు కూడా తాగకూడదని చెప్పేశారు. కాబట్టి దానివల్ల ఆ గ్రామం మధ్య ఈ కోకోల మధ్య సో వివాదం ఏర్పడింది. సో ఇక్కడ ఆ గ్రామం వాళ్ళు ఈ యొక్క పెరుమట్టి గ్రామంలో ఏమన్నా లైసెన్స్ రద్దు కోరింది మరియు లైసెన్స్ మళ్ళీ ఇవ్వకూడదని చెప్పేసి ఈ వివాదానికి తీసుకురావడం జరిగింది. చివరికి ఏం చేశారంటే పెరుమంటి గ్రామంలో ముఖ్యంగా నీళ్లు తాగకూడదు ఎవరు చెప్పారు? ఆ గ్రామంలో ఉన్నటువంటి సో ప్రైమరీ హెల్త్ సెంటర్ అంటే పిహెచ్సి అంటారు, అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్ అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. సో ప్రాథమిక ప్రాథమిక ఆరోగ్య ఆరోగ్య కేంద్రం ఆరోగ్య కేంద్రం వాళ్ళు ఏం చెప్పారు సార్ అంటే ఈ యొక్క వాటర్ ఎవరు తాగకూడదు. రెండు వేల పద్నాలుగు వివాదం అనేది సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సో ఇక్కడ వివాదం ఎక్కడ దాకా వెళ్ళింది? సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఇక్కడ కేరళలో ఇద్దరు జడ్జిలు ఒక్కొక్క జడ్జి ఒక్కొక్క విధంగా చెప్పారు. అంటే ఒక్కొక్క జడ్జి ఒక్కొక్క విధంగా చెప్పారు. చాలా చాలా ఇంపార్టెంట్. సో రెండు ఏ సంవత్సరంలో ఉంటాడు వివాదము? రెండు వేల పద్నాలుగు సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళింది? సో సుప్రీంకోర్టుకు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకు వెళ్ళింది. కాబట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఫస్ట్ జడ్జి అంటే మొదటి జడ్జి మొదటి జడ్జి మొదటి జడ్జి ఏమన్నాడు ఫ్రెండ్స్ అంటే భూగర్భ జలం అనేది ప్రజావనరు, భూగర్భ జలాలు అనేది ప్రజావనరు, ఏ ఒక్కరు అధికంగా వాడకూడదు. అలా వాడకుండా ఎవరు నియంత్రించాలి? ప్రభుత్వ ప్రభుత్వం నియంత్రించాలి. మొదటి జడ్జి ఏమన్నాడంటే భూగర్భ జలాలు ప్రజావనరు, ఏ ఒక్కరు అధికంగా వాడకూడదు, ఏ ఒక్కరు కూడా అధికంగా వాడకూడదు. అలా వాడకుండా ఎవరు చూడాలి? ప్రభుత్వం నియంత్రించాలి, ప్రభుత్వం అనేది నియంత్రణ చేయాలి. రెండవ జడ్జి రెండవ జడ్జి ఏమన్నాడు సార్ అంటే రెండవ జడ్జి రెండవ జడ్జి ఏమన్నాడు సార్ అంటే భూ యజమానికి భూగర్భ జలాలపై భూగర్భ జలంపై భూగర్భ జలంపై పూర్తి హక్కు ఉంటుంది, పూర్తి హక్కు ఉంటుంది, తాను నచ్చినట్టుగా వాడుకోవచ్చు అని చెప్పేసి రెండవ జడ్జి చెప్పిండు. ఫస్ట్ అంటే ఈ విధంగా రెండు జడ్జిలు ఈ విధంగా చెప్పడం జరిగింది. సో సో మనకు దీంతో మనకు ఫిఫ్త్ లెసన్ అంటే టెన్త్ క్లాస్ నుండి ఫిఫ్త్ లెసన్ సో కంప్లీట్ అయింది. Thank you to all.